ద్వితీయ కోశం ప్రాణమయ కోశం. ప్రాణమయ కోశం అంటే శ్వాస, జీవశక్తి మరియు శరీరంలోని జీవచేతనకు ఆధారం. ఈ కోశం యొక్క కేంద్రం మూలాధార చక్రం. ఇది ప్రాణచక్రం, శక్తి భ్రమణ కేంద్రం, శక్తివంతమైన చక్రవాతంలా ఉంటుంది. సవితాశక్తి మూలాధార మార్గం ద్వారా ప్రాణమయ కోశంలో ప్రవేశిస్తుంది. ఈ కోశంలో సవితాశక్తి రూపంలో విద్యుత్ ప్రాణశక్తి ప్రవహిస్తుంది. ప్రాణమయ కోశం విద్యుత్ శక్తితో నిండుతుంది. ఇది ఒక విద్యుత్ పిండం, ప్రాణ విద్యుత్ కేంద్రం అవుతుంది. ప్రతి కణంలో తేజస్సు, ప్రతి నరంలో తేజస్సు, ప్రతి రోమంలో తేజస్సు. ఈ తేజస్సే సవితా విద్యుత్ శక్తి. ఈ తేజస్సు మనలో ప్రతిభ, పరాక్రమం, ధైర్యం కలిగిస్తుంది. ఇప్పుడు జరుగుతుంది ప్రాణమయ కోశ మేలుకొనడం, ప్రాణ విద్యుత్ మేలుకొనడం, మూలాధార చక్రం మేలుకొనడం, ప్రతిభ మేలుకొనడం. ఇది ప్రాణమయ కోశ జాగరణం. జీవశక్తి స్థాయిలో సవితాశక్తిని అనుభవిస్తూ.